Like, share and subscribe to viswasam.in. కొరివితో కెలుక్కోవడంలో టీడీపీ ఎప్పుడూ ముందుంటుంది. ntr వర్ధంతి సందర్భంగా ఆ సంగతి మరోసారి బయటపడింది. తాత నందమూరి తారక రామారావుకు నివాళులు అర్పించేందుకు ఎప్పటిలాగే జూనియర్ ఎన్టీఆర్ అందరికంటే ముందే వచ్చాడు. ఈ ఏడాది కూడా ఘాట్ అలంకరణ, పరిసరాలు శుద్ధి చేయడం లాంటివన్నీ కూడా ఆయనే చూసుకుంటాడు అని దగ్గరి వాళ్ళు చెప్తారు. ఇప్పుడు కూడా అదే జరిగినట్టుగా ఉంది. నివాళుల తరువాత నింపాదిగా అక్కడి నుంచి బయలుదేరాడు జూనియర్ ఎన్టీఆర్. వెళ్లిన తరువాత అసలు కథ మొదలైంది. balakrishna రావడంతోనే చుట్టూ గుంపు చేరింది. ఘాట్ చుట్టుపక్కల జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు ఉన్నాయి అని చెవిలో చెప్పారు. దానికి balakrishna రియాక్షన్ చూడండి. ntr పేరు చెప్పగానే balakrishna రియాక్షన్ చూడండి. తీయించేయి అనేశాడు. ఇక సమస్య లేదు, ఒప్పుకోను అనే అర్థం వచ్చేలా బాడీ లాంగ్వేజ్ కూడా ఉంది. అన్నదే తడవుగా అక్కడి వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు మోసుకు వెళ్లిపోవడం కనిపించింది. ఇది అక్కడ కనిపించిన దృశ్యాలు. డీటెయిల్డ్గా మీరే చూడండి.
ఇప్పుడే తీయించేయి.
జూనియర్కి టీడీపీకి మధ్య గ్యాప్ అగాధంగా మారుతోందా? ఎన్నికల ముందు మంట రాజుకుంటే పరిస్థితులు ఎలా ఉంటాయి? ఇదే ఇప్పుడు అసలైన పాయింట్. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాలు మాట్లాడను అంటున్నాడు. చంద్రబాబు భార్యపై వైసీపీ వాళ్ళు అసభ్యంగా కమెంట్ చేశారు అని టీడీపీ గోల పెట్టినప్పుడు కూడా ntr చాలా కేటగారికలుగా ఖండించాడు తప్పితే మామయ్య అత్తయ్య లాంటి మాటలు వాడలేదు, రాజకీయ రంగు పూసుకోలేదు. కొన్నాళ్లుగా చాలా నిశ్శబ్దం వినిపిస్తోంది ntr వైపు నుంచి. ఓ 4-5 ఏళ్ల కిందటైతే టీడీపీ వాళ్ళు సీన్ క్రియేట్ చేసేవాళ్ళు. టీడీపీ జనాభా చూడకపోతే ntr సినిమాలు ఆడవు అనేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. జూనియర్ ఓ కల్ట్ స్టార్ అయిపోయాడు. RRR తర్వాత ఆ రేంజే వేరు అన్నట్టుగా ఉంది. ఇప్పుడు ఆ సంగతి మరింత అర్థమవుతోంది కూడా.
కత్తుల్నే నెత్తుర్నే ఎక్కువ చూసుండదు, అందుకనే దీన్ని ఎర్ర సముద్రం అంట.
దేవర సినిమా సరిగ్గా ఎన్నికల సమయంలో వస్తోంది. టీడీపీతో NTRకి దూరం పెరిగింది. ఇలాంటి సమయంలో పరోక్షంగా డైలాగు వేస్తాడా? వేస్తే పరిస్థితులు ఎలా ఉంటాయి అనేదే పాయింట్.
ఓ పక్కన బీజేపీ ఎలాంటి గేమ్ ఆడుతోందో తెలియడం లేదు. ఇంకో పక్కన జనసేనతో పొత్తు తెనాలి తన్నులాటలాగానే ఉన్నట్టుంది. ఇలాంటి సందర్భంలో ఇప్పుడు balakrishna ntr రిఫ్ట్ మరింత మంట రాజేస్తున్నట్టు కనిపిస్తోంది. అసలు జూనియర్ ఎన్టీఆర్ నీడ అంటేనే కూడా గిట్టని పరిస్థితుల్లో టీడీపీ ఉంటే మరి ntr వారసత్వాన్ని ఎలా క్లెయిమ్ చేస్తుంది అనేది పెద్ద ప్రశ్నగా కనిపిస్తోంది. మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో చెప్పండి. Like, share and subscribe to viswasam.in.